అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు వచ్చేస్తున్నాయి. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుదారులందరికీ కూడా సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. ముఖ్యంగా చూస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. కొత్త రేషన్ కార్డుల జారీపై ఏపీ ప్రభుత్వం శుభవార్త వినిపించింది. కొత్త రేషన్ కార్డుల జారీపై పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కీలక ప్రకటన చేశారు. మే ఏడు నుంచి అంటే రేపటి రోజు నుంచి ఇంకా ఏపీలో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు స్వీకరిస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. కొత్త రేషన్ కార్డులు అలాగే రేషన్ కార్డుల విభజన అంటే ఒకవేళ తల్లి తండ్రి ఇట్లా ఫ్యామిలీ ఎక్కువ మంది ఉన్నట్లయితే కనుక రేషన్ కార్డులు డివైడ్ చేసుకోవడానికి, అలాగే రేషన్ కార్డులో కొత్త సభ్యుల్ని యాడ్ చేసుకోవడానికి, అంటే పెళ్ళైన తర్వాత ఎవరైనా మనిషి యాడ్ అవ్వాల్సి వస్తే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే తీసివేయాల్సి వచ్చినా తీసివేసుకోవచ్చు. అలాగే అడ్రస్ మార్పులకు కూడా అవకాశం కల్పిస్తున్నట్లు చెప్పారు. ఇక క్యూఆర్ కోడ్తో కూడిన స్మార్ట్ రేషన్ స్మార్ట్ రేషన్ కార్డులు జారీ చేస్తామని, దీని ద్వారా రేషన్ వివరాలు తెలుసుకోవచ్చని మంత్రి చెప్పారు. దేశంలో ఎక్కడైనా కూడా రేషన్ తీసుకునే వెసులుబాటు ఉంటుంది. అంటే ఒక్కసారి మీకు రేషన్ కార్డు వచ్చేస్తే దేశంలో ఎక్కడైనా కూడా రేషన్ కార్డు తీసుకునే వెసులుబాటు ఉంటుందని మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే పేర్కొన్నారు. మరోవైపు ఇప్పటికే రేషన్ కార్డులో మార్పుల కోసం మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల మందికి పైగా దరఖాస్తులు వచ్చాయని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. కొత్త రేషన్ కార్డుల కోసం నెల రోజుల పాటు దరఖాస్తులు స్వీకరిస్తామని మంత్రి వివరించారు. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మే నెల పన్నెండవ నుంచి దరఖాస్తులు స్వీకరిస్తామని వెల్లడించారు. గ్రామ వార్డు సచివాలయాల్లోనూ వివరాలు తెలుసుకోవచ్చని వివరించారు. ఇక జూన్ నుంచి స్మార్ట్ కార్డులు జారీ చేస్తామని తెలిపారు. దేశంలో ఎక్కడైనా తీసుకునేలాగా ఈ కార్డు వెసులుబాటు అయితే కల్పిస్తుందన్నారు. అంటే రేషన్ కార్డు ఎక్కడి నుంచి అయినా తీసుకోవచ్చు. ఇక అలాగే ఈకేవైసీ కారణంగా కొత్త రేషన్ కార్డుల జారీలో ఆలస్యం జరిగిందని మంత్రి వివరించారు. ప్రస్తుతం తొంభై ఐదు శాతం మంది ఈకేవైసీ పూర్తి చేసుకున్నారని తెలిపారు. మరోవైపు అధికారిక లెక్కల ప్రకారం ఏపీలో సుమారుగా లక్ష యాభై వేల మందికి కొత్త రేషన్ కార్డులు జారీ చేయాల్సి వస్తుందని అయితే అంచనా వేస్తున్నారు. త్వరలో ఇక క్యూఆర్ కోడ్తో కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఏపీ ప్రభుత్వం జారీ చేయనుంది. మొత్తం నాలుగు పాయింట్ ఇరవై రెండు నాలుగు కోట్ల మందికి స్మార్ట్ రేషన్ కార్డులు జారీ చేయనున్నారు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు అందరికీ కూడా కొత్తవి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు జారీ చేస్తున్నారు. జూన్ నుంచి స్మార్ట్ రేషన్ కార్డులు అందజేస్తారు. ఈ స్మార్ట్ రేషన్ కార్డుపై కుటుంబ సభ్యుల పేర్లన్నీ కనిపించేలాగా ముద్రిస్తారు. అలాగే ఈ కార్డుపై ఉన్న క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే గత ఆరు నెలలుగా తీసుకున్న రేషన్ వివరాలు మీకు కనిపిస్తాయి. అలాగే దేశంలో ఎక్కడైనా సరే రేషన్ సరుకులు తీసుకునేలాగా ఈ స్మార్ట్ రేషన్ కార్డు ఉపయోగపడుతుంది. ఈకేవైసీ పూర్తయిన కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదని మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే తెలిపారు.